చెప్పు, టెన్కి ఎంత రేటింగ్ ఇస్తావు? హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను ఇప్పటి వరకు నా ఛానల్లో ఒక చిన్న చిన్న షార్ట్స్ అనేవి అప్లోడ్ చేశాను, ఫుల్ వ్లాగ్స్ అనేది అప్లోడ్ చేయలేదు. నా సబ్స్క్రైబర్స్లో నాకున్న కొంచెం సబ్స్క్రైబర్స్లో అందులో కొంచెం మంది ఓన్లీ షార్ట్సే కాకుండా వ్లాగ్స్ కూడా అప్లై చేయొచ్చు కదా అని చెప్పేసి అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం నేను వ్లాగ్స్ కూడా చేయడానికి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఈరోజు స్టార్ట్ చేశాను అండ్ ఇదే నా ఫస్ట్ వ్లాగ్. చూద్దాం ఎలా రన్ అవుతుందో. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది. నేనైతే చాలా లేజీగా ఉన్నాను. మా పాప మా ఆయన ఇద్దరు రెస్ట్ తీసుకుంటున్నారు. ఇప్పుడు వీడియోలో వచ్చేసి నో మేకప్ నో నథింగ్ అనమాట. ఫ్రెష్గా ఇప్పుడే ఫేస్ వాష్ చేసుకొని వచ్చాను. ఎందుకంటే చెప్పాను కదా, మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. బయటే టిఫిన్ కొనేసుకొని బయటే తినేసాము. తినేసిన తర్వాత ఇంటికి రాగానే ఇంకా మా హస్బెండ్ మా పాప అయితే రెస్ట్ తీసుకుంటున్నారు. కానీ మనం కూడా వాళ్ళకి రెస్ట్ తీసుకుంటే మరి వంట చేసిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. సో మన పని మనం చేయాలన్నమాట. మనకున్నదే ఆల్రెడీ కర్లీ హెయిర్ కాబట్టి ఇంకా ఈ హెయిర్ పెట్టుకొని ఇంకా వంట చేసామంటే వంట మొత్తం కూడా హెయిరే ఉంటుంది. సో మనం దీన్ని నీట్గా మన డైలీ హెయిర్ స్టైల్లో గట్టిగా పెట్టేసి ఒక క్లిప్ అయితే పెట్టేద్దాము. అండ్ నాకు పింపుల్స్ అనేవి ఉంటాయి, అది అయిపోయిన తర్వాత యాక్నీ మార్క్స్ స్కార్స్ ఇవన్నీ ఉంటాయి. సో ఇప్పుడే ఫేస్ వాష్ చేసి వచ్చాను కదా. నేను పర్సనల్గా యూస్ చేసింది ఏంటంటే ఐగ్లో జెల్ అనమాట. ఇది నాకు డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు నాకు ఇది సజెస్ట్ చేశారు. సో ఫేస్ వాష్ చేసిన తర్వాత డైరెక్ట్గా ఇది అప్లై చేసేసుకోవడమే. సో ఇది అప్లై చేసేసుకుందాము. Okay, let's go for cooking. And night కొంచెం లేట్ అయింది, అంటే బయటకు వెళ్ళాల్సి వచ్చింది. బయట నుంచి వచ్చేసరికల్లా లేట్ అయింది. సో నైట్ పనులంతా అలాగే స్కిప్ చేస్తాను. మార్నింగ్ లేచి కూడా కొంచెం అలా ఇల్లు క్లీన్ చేసుకొని దీపం పెట్టుకొని ఇంకా అలా టెంపుల్కి వెళ్ళిపోయాము. మార్నింగ్ పనులు కూడా స్కిప్ చేస్తాను. సో ఇప్పుడు నా కిచెన్ చూస్తే ఎలా ఉన్నదో చూసారా? ఇప్పుడు ఇదంతా కూడా నీట్గా కొంచెం ఎక్కడొక్కడ క్లీన్ చేసేసి అప్పుడు నేను కుకింగ్ స్టార్ట్ చేయాలి. పాపకు వచ్చేసి వన్ ఇయర్ లెవెన్ మంత్స్ ఇప్పుడు. ఇంకా వన్ మంత్లో బర్త్డే కూడా వస్తుంది. తనకంటూ మా ఫుడ్ కాకుండా వేరేగా తన కోసం ఫుడ్ ప్రిపేర్ చేస్తాను. తనకంటూ ఒక చిన్న కుక్కర్లో కొంచెం రైస్, కొంచెం కొంచెం కందిపప్పు, అందులో ఒక టొమాటో, ఇంకా ఇది ఆనపకాయ, ఇవి చిన్న చిన్న ముక్కలుగా కోసి ఇందులో వేసేసి డైరెక్ట్గా కుక్కర్ పెట్టేస్తాను.
ఆల్రెడీ ఒకవైపు రైస్ పెట్టేశాను, ఇంకొక వైపు మా పాపకి కుక్కర్లో ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు నేనేం వండుతున్నాను అంటే అది పులిహోర. ఈరోజు ట్యూస్డేతో పులిహోర ఎందుకు అంటే చెప్పాను కదా టెంపుల్కి వెళ్ళామని. సో ఈరోజు ఆనియన్ తినకూడదు, నాన్ వెజ్ తినకూడదు, అందుకని చెప్పి సింపుల్గా పులిహోర plus potato fry curry prepare చేసేస్తాను. యాక్చువల్లీ ఎలాగో నాన్ వెజ్ తినం, ఎందుకంటే ఆల్రెడీ నాకు మా ఆయనకి మా పాపకి ముగ్గురికి వంటలో బాగాలేదు. ఫస్ట్ వచ్చేసి మా పాపకి వంటలో బాగాలేదు, తనకి జలుబు వచ్చింది, తన నుంచి నాకు వచ్చింది, నా నుంచి మా ఆయనకు వచ్చింది. సో హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకుంటే టైఫాయిడ్ అని చెప్పేసి అన్నారు. సో ఎలాగో నాన్ వెజ్ తినకూడదు కాబట్టి ఈరోజు నో నాన్ వెజ్ అనమాట, ట్యూస్డే అయినా సరే. నేను ఇప్పుడు మా ఆయనకు ఒక మంచి హెల్ప్ అడిగాను. అది ఏ హెల్ప్ అంటే చాలా మంచి హెల్ప్, అతను కాదనకంటే వెంటనే చేశారు. అది ఏంటో మీకు చూపిస్తాను రండి.
నన్ను చూపించు.
ఆ హెల్ప్ ఏంటంటే ఇదే పొటాటో కట్ చేయడం. బేసిక్గా హస్బెండ్స్ అందరూ చాలా మంచివాళ్ళు కదా, మనం ఏదైనా హెల్ప్ అడిగితే వెంటనే చేస్తారు. కానీ నేను అలా అన్ను. పొటాటో ఫ్రై కర్రీ వచ్చేసి రెడీ అవుతుంది. ఒక్క రోజు కానీ పనులు స్కిప్ చేసామంటే ఎన్ని పనులన్నీ ఉంటాయి కదా. అక్కడ చూసారా సింక్ ఫుల్గా గిన్నెలు ఉన్నాయి తోమడానికి, అండ్ it's tub ఫుల్గా బట్టలు ఉన్నాయి ఉతకడానికి. అవి నేను చూపించను, ఎందుకంటే ఈ వీడియో మా మమ్మీ కానీ చూసిందంటే ఇంకా నా పని అవుట్. ఇలా వండిన రైస్ మొత్తం కూడా ఒక బేసిన్లోకి తీసుకున్నాను, ఎందుకంటే పులిహోర కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది అని చెప్పి తాలింపు ఆల్రెడీ వేసేసాను. ఇక్కడ చూస్తే చింతపండు అన్నది మరుగుతుంది. మనకి కొంచెం బద్ధకం కాబట్టి నేను అన్నాను నిమ్మకాయతో చేసేస్తాను పులిహోర అని చెప్పేసి అంటే, వద్దు నాకు చింతపండుతోనే కావాలని చెప్పి అన్నారు. సర్లే అని చెప్పేసి ఏదో ఒకలా చేసేద్దాం అనేసి అనుకున్నాను. కానీ నా కుకింగ్ స్కిల్స్ వచ్చేసి జీరో. కానీ ఎలాగోకలా లైట్గా మేనేజ్ చేసేద్దాం. పులిహోర అనేది ఆల్రెడీ తాలింపు వేసాం కదా, ఈ చింతపండు ఇది కూడా అయిపోయింది. ఇది కూడా వేసేసి మనం చక్కగా పులిహోర కలుపుకుందాం. మా ఆయన గారు పులిహోర కలపడంలో ఎక్స్పర్ట్ అనమాట, కానీ కలపమంటే కలపననేస్తున్నారు. సరే
అంటే ఏ విధంగా?
అది as a joke, as a joke, joke కదా, జోకే కదా, జోకే. సాల్ట్ కొంచెం తక్కువైనట్టుగా ఉంది, వేసేద్దాం.
సో ఫైనల్లీ చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. మా ఆయన గారికి టేస్ట్కి ఇద్దాం, ఎంత రేటింగ్ ఇస్తారో చూద్దాం, సరేనా? నిజం చెప్పు, టెన్కి ఎంత రేటింగ్ ఇస్తావు? అలా ఉంటుంది అనమాట అతనితోని. మా ఆయన గారు ఎంత రేటింగ్ ఇస్తే ఏముంది, ఏం చేయలేం. పదండి తినేద్దాం. తాచు తాచు. మా పాప కూడా పడుకొని లేచిపోయింది. అదేంటి నాన్న చింటూ బాబావా? ఓకే అండి, నేను ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. See you in the next video. అలాగే please like and subscribe to my channel. Bye.